బా, పాత సరుకు మాఫ్ కర్ణ, వేరే తెచ్చేయి.
అరే యార్ యార్ యార్,
ఆలీ, ఈ మధ్య రెండు మూడు రోజులుగా కనపట్టలేదే, ఏం గిరాకీ?
చాలా జరూరు పనుల్లో ఉన్నాను యార్. మా దోస్తు ఒకడు చిక్కులో చిక్కున్నాడు, వాణ్ణి బయటికి లాగడానికి ప్రయత్నం చేస్తున్నాం.
పరోపకారంలో పడ్డావన్నమాట.
నాది ఏముంది యార్, అంత నా బుల్బుల్ది. అబ్బా, తెలివి అంటే దాందే తెలివి యార్. దాని బాబాకు మరొక టాక్రా ఇచ్చింది.
ఏం చేసింది?
ఏం చేసిందా, దాని బాబా వచ్చాడు, ఇల్లు వాకిలి బుట్టా పోషాడు అంతా వెతికాడు. అప్పుడు నా బుల్బుల్ ఏం చేసిందో తెలుసా?
ఏం చేసింది?
ఏం చేసిందా, బాబా నన్నే అనుమానిస్తున్నావా, ఈ కత్తితో నన్ను పొడు అని ఆ కత్తి వాడి చేతికిచ్చింది. ఆ తోట సన్నాసి కళ్ళ నీళ్లు పెట్టుకొని మాఫ్ కర్రా బేటీ అని అదే పోతా.
ఇంతకీ నిన్ను ఎక్కడ దాచింది?
పొగ గుట్టంలో ముఖం కర్రా బట్టలు కర్రా, ఇదిగో దాని బాబా బట్టలు.
ఎంత మంచి బుల్బుల్ పట్టావు దోస్తు, నీ బుల్బుల్ని చూడాలని ఉంది.
అరే యా, ఇందులో ఏమన్నా మోసముందా?
చాచా, ఆమె తెలివి మెచ్చుకుని సలాం చేసి రావాలని ఉంది, ఒకసారి తీసుకెళ్ళి.
అచ్చా అచ్చా, కానీ ఒక షరతు, చూసి వెంటనే వెళ్ళిపోవాలి. మాకుండే అవకాశమే కొంచెం, ఆ కాస్త పొద్దు నువ్వు తినద్దు. అచ్చా, మా దోస్తుకి నిన్ను చూపించాలని తీసుకొచ్చాను. వాడికి మన ప్రేమ గాథంతా తెలుసు. నీ బాబాకు నువ్వు ఎలా టోకరా ఇచ్చావో అన్నీ చెప్పాను. వాడు నిన్ను చూడాలని వచ్చాడు పాపం. లోపలికి రమ్మనన్నా. అరే యా, ఆవా ఆవనా ఆవ్, నువ్వేం కంగారు పడుకు, వాడు నా దోస్త్. రా. అరే యార్, ఎందుకు అలా పండు కొరుకుతావు, ఇలా రా. ఇది నా ప్యారి గుల్నార్, వీడు నా దోస్తు. స్లామ్ చేయి.
బాబా, నన్ను క్షమించు.
బాబా, ఈయన నీ బాబా?
మీరిద్దరు కలిసి ఎంత నాటకం ఆడారు, కన్న తండ్రి కళ్ళలోనే కారం కొట్టారే, నిన్నేం చేసినా పాపం లేదు.
బాబా, నీ పౌరుషం నాకు తెలుసు. కంట పెడితే నరికి పారేస్తావు.
ఖైమా ఖైమా.
నీవు హంతకుడు కావటం, నా ప్రియుడు అంతం కావటం ఇష్టం లేక ఈ నాటకం ఆడాను. పాట విని పరవశించాను, తరువాత బానిసైపోయాను. బాబా, అతన్ని విడిచి నేను జీవించలేను.
యార్, తిండి పెట్టావు, సలహా చెప్పావు, ఇల్లు చూసుకోమని. నేను ఈ ఇల్లు చూసుకున్నాను, ఇది నీ ఇల్లు అయితే తప్పు నాదా? యార్, గుల్నార్ నా గుండెకాయ, నా గుండెల్లో పడ్వాకు, కావాలంటే తీసుకో నా తలకాయ.
ఆలీ, నన్ను నిజంగా మిత్రుడిని నమ్మావు, అన్ని విషయాలు దాచకుండా చెప్పావు, నీకు ద్రోహం చేయనని మాట ఇచ్చాను, కానీ ఇది ద్రోహి
కాదు యార్, యుద్ధంలో ప్రేమలో ద్రోహం చేసిన దోషం లేదు యార్.
ఏమైనా సరే ఈ ద్రోహి, దీనికి ఒకటే శిక్ష, నీకే ఇచ్చి నీకే చేస్తా.
బాబా!
యార్, మేరా దోస్త్ ప్యారీ, మనకు నిఖా మనకు నిఖా.
ఏవే ఏవే, ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తే నీకెందుకు?
ఆగండి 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 ఆగండి. సిగ్గులేదు, ఆడవాళ్ళు నడివీధిలో పడి కొట్టుకుంటున్నారా?
నువ్వేమటా చెప్పడానికి? జారేజ్జా, ఇది మా విషయం.
ఏమిటా విషయం?
ఇది నా ప్రియుడి వల్ల వేసుకుంది, నా భర్తని ఇది వశం చేసుకుంది.
అయితే ఇద్దరు కలిపి వాడి చెవులు మెలి వేయండి, తప్పు వాడిది కదా.
నార్మల్, వాడినేమన్నా ఉంటే నీ కళ్ళు రాలిపోతాయి, నీ కళ్ళు పీకేస్తాను.
బాపురే, ఎంత ఘాటు ప్రేమ.
నేను అదో ఎవరో ఒకరే ఉండాలి. చేసుకుందాం రా.
అరే వద్దు, అరే వద్దు అమ్మా, ఎందుకు కొట్టబోయా?
రావే.
అరే భాయ్, ఆ పిల్ల గెలుస్తుంది.
లేదు, ఈ పిల్ల గెలుస్తుంది.
కాదు, ఆ పిల్ల గెలుస్తుంది.
లేదు, ఈ పిల్ల గెలుస్తుంది.
పందెం యాభై దినారాలు, రెండు వందల దినారాలు,
పందెం వంద దినారాలు, మూడు వందల దినారాలు,
నాలుగు వందలు,
ఐదు వందలు.
అచ్చా అచ్చా అచ్చా. అప్పు అప్పు తెచ్చాను తెళ్ళల్లి.
వచ్చావాలి అచ్చరే బచ్చా, తప్పుంది.
పారిపోయాడు. పగడో పగడో పగడో. ఖైదీ తప్పించుకుని పారిపోయాడు. రండి, వెతకండి.
నన్ను పరాభవించాడు, ఖైదు చేశాడు. ఆ బాగ్దాద్ సుల్తాన్ నెత్తురు కళ్ళ చూడందే నేను నిద్రపోను దాదా.
అవును, నిద్రపోతే ఎలా? బాగ్దాద్ సుల్తాన్ ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు? నీకెవరు చూపించారు? నీలో ఈ ఆందోళన ఎవరు కలిగించారు?
అంతేకాదు దాదా, నా నసీమును నాకు కాకుండా అపహరించాలని ప్రయత్నించాడు. వాడి వల్లే నసీం నగరం విడిచి పారిపోయింది.
ఇప్పుడు ఆమె ఎక్కడుందో, ఏమైందో, నా కోసం ఎన్ని అవస్థలు పడుతుందో. నసీమును వెతుక్కుంటూ బయలుదేరినా, సుల్తాన్ మీద పగ తీర్చుకోవటానికి బాగ్దాదుకు ప్రయాణం కట్టనా? ఏమిటి నా కర్తవ్యం?
నసీంకు అపాయం. బాగ్దాద్ సుల్తాన్ అపాయాన్ని నిర్మూలించటం వీరలక్షణం. బయలుదేరు.
దాదా, బాగ్దాదుకు ఒంటరిగా బయలుదేరినా?
వెర్రివాడా, ఈ లోకంలో ఎవరూ ఒంటరి వాళ్ళు కాదు నాయనా. దివ్య జ్యోతి అన్ని వైపులా ప్రసరిస్తుంది, అందరి చుట్టూ ఉంటుంది. అల్లా ముందు, నువ్వు వెనుక. పోని నువ్వే ముందు, అల్లా వెనుక. అసలు అల్లా తలుచుకుంటే నీకంటే ముందు మేమే బాగ్దాదులో ఉంటామేమో.
దాదా, కంటి చూపు లేకపోయినా ముందు చూపుతూ, అడుగడుగునా మాకు దారి చూపుతూ, అపాయానికి దూరంగా అల్లాకు దగ్గరగా తీసుకుపోతున్న నీ రుణం ఎన్ని జన్మలెత్తి తీర్చుకోవాలి దాదా.
రుణం తీర్చేవాడు రుణం అనుకుంటాడు, ఇచ్చినవాడు కర్తవ్యం అనుకుంటాడు. ఇద్దరిది పొరపాటే. ఏదెలా ఉన్నా నీ నీడలోనే నా చివర ఊపిరి విడవాలని నా జీవితాశ.
దాదా.
వెళ్ళిరా నాయనా. అల్లా భలా కరేగా.